This is me Swapna Chowdary Ammineni. మరి ప్రతి ఒక్కరికి తెలుసు కదా Kick T V Telugu. Please do subscribe, like, share, comment.
ఒక సోదర భావంతో ఎన్నో దశాబ్దాల కృషి ఫలితంగా మా గౌరవనీయులు mandakrishna madiga గారు మరి ఈ యొక్క రాష్ట్రంలో S C reservation వర్గీకరణ అనేటువంటిది విద్య, ఉద్యోగ, రాజకీయ, ఆర్థిక, సామాజిక రంగాలలో కొన్ని జాతులకే ఇది బెనిఫిట్ అవుతా ఉంది. కొన్ని కొన్ని జాతులకి మరి అసౌకర్యంగా ఉన్నటువంటి సందర్భంగా తీవ్ర నష్టం జరుగుతున్నటువంటి ఈ నేపథ్యంలో మన S C Madiga reservation పోరాట సమితి ఈ యొక్క కార్యక్రమాన్ని గత ముప్పై సంవత్సరాల నుంచి ఎంతో శాంతియుత వాతావరణంతో అనేక ప్రభుత్వ పెద్దలను కలిసి రాజ్యాంగ ప్రకారంగా ఎన్నో పోరాటాలు చేసి ఈనాడు సుప్రీంకోర్టు వారు ఏడుగురు జడ్జెస్ ధర్మాసనం తీర్పుని, ఇది ఫుల్ బెంచ్ వారు ఇచ్చినటువంటి తీర్పు, ఇది S C reservation వర్గీకరణ అనేటువంటిది న్యాయసమ్మతమైనటువంటిది అని ఈరోజు తీర్పు వచ్చిన సందర్భంగా ఈ యొక్క తీర్పుని మేము ఎంఆర్పిఎస్గా అందరూ ఒక not only MRPS అన్ని వెనుకబడిన సామాజిక వర్గాలకి అందరికీ ఆదర్శప్రాయంగా ఉండేటువంటి ఈ యొక్క తీర్పుని మేము మనస వాచ కర్మన ఆచరించి శిరసావహిస్తామని చెప్పని తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొనేందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ చేకూరి ముక్తేశ్వరరావు న్యాయవాది, khammam.
జరిగిన పార్లమెంటు ఎన్నికల ముందు జరిగినప్పుడు కృష్ణమాదిగకి నరేంద్ర మోడీ గారికి హామీ ఇచ్చాడు.
దిలీప్
ఇది న్యాయమైన పోరాటం. ఇది ఉపవర్గాలకి సంబంధించిన చాలా అన్యాయం జరిగింది. S C reservation అనేది ఒక వర్గానికి కొంతమందికి లాభం చేకూరుతుంది, దాంట్లో వందకు పైన ఉన్న ఉపకులాలకి అన్యాయం జరుగుతుంది. వాళ్ళు ఎటువంటి అయిన రిజర్వేషన్లు పొందట్లేదు, ఎటువంటి అయిన ప్రభుత్వ లబ్ధి కూడా పొందట్లేదు అని దాన్ని వివరించగా నరేంద్ర మోడీ గారు దీనికి మేము హామీ ఇస్తున్నాము, ఇది సరైన న్యాయము, సామాజిక న్యాయమని ఈ హైదరాబాదు బహిరంగ సభలో చెప్పిన విధంగా ఈరోజు ఒక జడ్జిమెంటు, అలాగనే మోడీ గారి యొక్క కోరిక ఆదేశాల మేరకు ఆయన ఇచ్చిన మాటను కూడా నిలబెట్టుకుంటూ ఈరోజు ఆ తీర్పు ఇచ్చారని మేము కోరుతున్నాం. దీన్ని స్వాగతిస్తున్నాం. ఇది సామాజిక వర్గాలకి ఇది కనువిప్పు కావాలి. బీజేపీ గవర్నమెంట్ అనేది కానీ నరేంద్ర మోడీ కానీ అణగారిన వర్గాలకి సన్నిహితంగా వాళ్ళ బాగోగులు చూస్తానికే అతను ఉన్నాడు అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ఆశా.
సుదీర్ఘమైనటువంటి ఎంఆర్పిఎస్ యొక్క పోరాటం ఒక దశకు చేరుకోవడం ముదాహం.
భారతదేశ చరిత్రలోనే ఈ వర్గీకరణ అనేది ఒక కొరకరాని కొయ్యగా ఉండి ఇన్ని సంవత్సరాలు అనేక విధాలైన మలుపులు జరిగి రాష్ట్రాల అసెంబ్లీలు కూడా ఏకవాక్య తీర్మానం చేసినప్పటికి కూడా కేంద్రం పెడచెవిన పెట్టినప్పటికీ ఏదో ఒక మార్గాన ఒక సుగమమైనటువంటి మార్గం ఏర్పాటు చేయడం సుప్రీంకోర్టు ద్వారా ఈరోజు ఆ మార్గం సాకారమయ్యే కల ఆసన్నమైంది. కాబట్టి ఈ న్యాయ వ్యవస్థ దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ వర్గాలకు అతీతంగా ఇది న్యాయం జరుగుతుంది, జరిగిందంతా న్యాయం అని చెప్పకపోయినా న్యాయం జరుగుతుంది అన్నది న్యాయ వ్యవస్థ మీద నమ్మకం అనేది పెంపొందించడానికి ఇలాంటి చారిత్రకమైనటువంటి తీర్పులు అవసరమని ఇలాంటి తీర్పుని హర్షించడం.
రాజకీయ నాయకులు పెట్టిన కుల కుంపటిని చల్లారుస్తూ ఈరోజు తీర్పు సుప్రీంకోర్టు ఇచ్చిన అద్భుతమైన తీర్పుని రాజకీయ నాయకులందరూ దీన్ని రాజకీయ కోణంలో చూడకుండా సామాజిక కోణంలో చూడాలని, దీనికి ప్రజాస్వామ్యవాదులందరూ కూడా సహకరించాలని చెప్పేసి మేము మనసా వాచా కర్మణ కోరుతున్నాం. ఎప్పటికైనా రాజకీయాల కోసం కాకుండా అణగారిన వర్గాల కోసం ఈ ప్రభుత్వాలు పనిచేస్తే బాగుంటుంది అనేది మా యొక్క ఉద్దేశం. ఏ యొక్క సామాజిక న్యాయం కరువైందని చెప్పేసి ముప్పై సంవత్సరాల నుంచి కోర్టులలో, రాజకీయాలలో, వీటిలలో ఎవరైతే కనబడుతున్నారో వాళ్ళందరికీ సుప్రీంకోర్టు ద్వారా ఒక న్యాయం జరిగిందనేది మేము మా భావన. సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తూ ఇమ్మీడియట్గా ఈ కోర్టు తీర్పుని అమలు చేయవలసిందిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీంట్లో మళ్ళీ రాజకీయాల జోలికి పోకుండా నేను చేసినా నేను చేసినా నా యొక్క కుంపట అనేది లేకుండా సామాజిక న్యాయం చేయాలని చెప్పేసి మేము ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ తరపు నుంచి కోరుతున్నాం.